ఓ లగేజ్ సర్దేసావా?
ఇంకా లేదమ్మా, సర్దాలి.
ఈ పాటికి సర్దడం అయిపోయి ఉంటుంది కదా, పుట్టిల్లు కదా, పారిపోతావు.
<laughs> ఇష్టాలు చేయకు. ఎవరికైనా సరే పుట్టిల్లన్నా పుట్టినూరన్నా పెళ్ళైన ఆడవాళ్ళకి చాలా ఎమోషన్ ఉంటుంది. సో నాకు కూడా అంతే. కాకపోతే లగేజ్ ఎప్పుడు నువ్వే సర్దుతావు కదా, జస్ట్ నేను అన్ని తీసి పెట్టాను, సర్దాలి ఇప్పుడు. హాయ్ అందరికి, welcome back to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో thumbnail చూస్తే మీకు అర్థమైపోయింది కదా, మేమైతే vizag వస్తున్నాము. ఆఫ్టర్ లాంగ్ టైము చదువుకున్న తర్వాత మధ్యలో ఒకసారి వెళ్ళాము, తర్వాత అసలు వెళ్ళలేదు. లాస్ట్ టైం ఒకసారి shivaratri కి వెళ్ళినప్పుడు అసలు కుదరలేదనమాట. మరలా వెంటనే స్టార్ట్ అయిపోయాము. shivaratri అయితే అస్సలు చూడలేదు. సో ఇయర్ అయితే shivaratri కి అయితే vizag వస్తున్నాము. సో 4 days vizagలోనే ఉంటాము. చాలా ప్లాన్స్ వేసుకున్నాం అనమాట. పెళ్ళైన తర్వాత సింహాచలం వెళ్దాం అనుకున్నాము, అక్కడికి కూడా వెళ్ళలేదు. అలానే కనక మహాలక్ష్మి టెంపుల్, ఆర్కే బీచ్, ఇంకా చాలా వచ్చాయండి కదా కొత్త కొత్తగా. సో అవన్నీ కూడా explore చేద్దాం అనుకుంటున్నాను. వీడియోస్ పెడుతూ ఉంటాను, అసలు ఎక్కడ మిస్ చేయొద్దు. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please make sure to subscribe.
నిజం చెప్పు, నీకు సర్దడం రాక ఆగిపోయావు కదా, లేకపోతే ఈ పాటికి మొత్తం దోచేసేదానివి.
నిజం చెప్పాలంటే సర్దేసేదాన్ని నేను. ఎంత సర్దినా నువ్వు మళ్ళీ తీసి సర్దుతావు చూడు, అందుకే నాకు అసలు సర్దాలనిపించదు. సో తీసి పెట్టాను, ఏమేమి తీసానో చూపిస్తాను రా. సో ఈ రోజు అయితే మేము మా అక్క ఇంటికి వెళ్తున్నాము. సో తన కోసం అయితే కొన్ని groceries అయితే తీసుకెళ్తున్నాను. ఎప్పుడు అమ్మ అక్కైనా తీసుకురావాలి, మనం కూడా వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి కదా. సో నా దగ్గర ఉన్నవి కొన్ని కొన్ని అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక ఈ బాలామృతం వచ్చేసి నా ఫ్రెండ్ నాకు ఇచ్చింది. సో అక్క వాళ్ళ పాపకి చేసి పెడుతుందని తీసుకెళ్తున్నాను. ఇంకా మొన్న అయితే అత్తమ్మ మినప్పప్పు ఇచ్చారు, సో అందులో అయితే కొంచెం తీసుకెళ్తున్నాను. ఇవి రేషన్లో తీసుకున్న పంచదార. సో తన కోసం మేము పంచదార యూజ్ చేయము, సో తనకి ఏమైనా యూజ్ అవుతుందని అయితే పట్టుకెళ్తున్నాను. సో vizag beach ఎంత ఫేమస్, vizag బీచ్లో అమ్మే మూరి మిక్చర్ కూడా అంతే ఫేమస్ కదా. మా అక్క మూరి మిక్చర్ చాలా బాగా చేస్తుంది. ఇది అసలు నేను వాడట్లేదు, సో తనతో చేయించుకుందామని చెప్పేసి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఇది నా స్వార్థం కోసం. సో ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు 2 ప్యాకెట్స్ అయితే ఎక్స్ట్రా తీసుకొచ్చేసాను అనమాట, గోధుమ రవ్వ. సో ఒక ప్యాకెట్ అయితే తీసుకెళ్ళిపోతున్నాను. సో రీసెంట్గా అమ్మ అయితే మజ్జిగ మిరపకాయలు చేసింది. సో అక్కకి ఇవంటే చాలా ఇష్టం, నాకు కొంచెం ఉంచుకొని కొన్ని అయితే అక్క కోసం పట్టుకెళ్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి సూప్ ప్యాకెట్స్. మా అక్క సూప్ చాలా బాగా చేస్తుంది. ఈ ప్యాకెట్స్ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని చెప్పేసి ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకెళ్తున్నాను. చికెన్ సూప్ ఇంకా వెజ్ సూప్ ఒకటి. నేను వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయని పొటాటో చిప్స్ 2 ప్యాకెట్స్ ఉన్నాయి నా దగ్గర. ఒక ప్యాకెట్ నేను ఉంచుకొని ఒక ప్యాకెట్ అయితే అక్క కోసం తీసుకెళ్తున్నాను. సో ఇవి వచ్చేసి లాస్ట్ టైం అమ్మ తీసుకొచ్చింది, మొన్న అడిగింది, కాకపోతే వెళ్ళేటప్పుడు మర్చిపోయింది అనమాట. సో అందుకని నేను ఇప్పుడు గుర్తు పట్టుకొని మరీ తీసుకెళ్తున్నా. ఇవి రాజ్మా, ఇవి 2 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాజ్మా అనమాట.
ఇంకా అప్పడాలు. ఇది వచ్చేసి పెసరపప్పు కూర వండుకుంటే చాలా బాగుంటుంది. నాకు రాదనమాట, సో అక్క చేస్తుందని పట్టుకెళ్తున్నాను. బొబ్బర్లు ఇవి కూడా అత్తమ్మ ఇచ్చారు నా కోసం. కొన్ని నేను ఉంచుకొని కొన్ని అయితే అక్క కోసం పట్టుకెళ్తున్నాను. వచ్చేసి రేషన్లో వచ్చే బియ్యాన్ని జాలించగా వచ్చే నూక అనమాట. వీటితో నూకలు జావ చేస్తుంది అమ్మ. అమ్మ కూడా వస్తుంది అక్క వాళ్ళ ఇంటికి. సో అమ్మ ఇవైతే పట్టుకెళ్తున్నాను నూకలు జావ చేయించుకుందామని. ఇంకా కొంచెం బాధ ఉన్నాయన్నమాట, అవి కూడా పట్టుకెళ్తున్నాను.
ఇంకా ఏం లేవా?
ఇంకా ఉన్నాయి కూరగాయలు అమ్మ తీసుకొస్తుంది.
కూరగాయలు?
ఇంక ఇవి వచ్చేసి కొబ్బరికాయలు, ఇవి ఎండిపోయినవి. ఎండు కొబ్బరి మా అక్క ఫుడ్ ఐటమ్స్లో అది యూజ్ చేస్తుంది అనమాట. సో అవి అయితే తీసుకెళ్తున్నాను. ఏంటంటే మొన్న టమాటా పచ్చడి అయితే పట్టాను. సో మా అక్కకి పచ్చళ్ళు పిచ్చి, నాకు చాలా తక్కువే అనుకోండి, మా అక్కకి మాత్రం చాలా పిచ్చి. రోజు పచ్చళ్ళు వేసుకొని తినమన్నా కూడా తింటూనే ఉంటుంది. సో తన కోసం అయితే టమాటా పచ్చడి వెళ్ళేటప్పుడు తీద్దామని ఫ్రిడ్జ్లోనే పెట్టాను. సో ఇంకా అక్కడైతే అవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి బట్టలు ఇవన్నీ తీసాను. మా ఆయన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇలా పెట్టానమాట, ఆయన వచ్చి సర్దుతారని. సో ఏంటంటే మేము లాస్ట్ ఇయర్ trip కి వెళ్దామని ప్లాన్ చేసాము, ఒక్క trip కూడా వెళ్ళలేదు. సరే ఈ 4 days vizagలో ఫుల్ ఎంజాయ్ చేద్దాము, దగ్గరగా ఉన్నాయి అన్నీ వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. సో దానికి తగ్గట్టే లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాము. సో 4 days ఉంటాం కాబట్టి 4 days తగ్గట్టేనే తీసుకున్నాము. అందులోని సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ కొంచెం కాటన్కే ప్రిఫర్ చేస్తున్నాము. సో ఇవైతే రీసెంట్గా నేను మీషోలో తీసుకున్నాను, పైజామా ఇంకా కుర్తా సెట్ అనమాట. ప్యూర్ కాటన్ వచ్చాయి, అండర్ 350 పడ్డాయింది అనమాట. సో అండర్ 350 నేను ఆల్రెడీ షార్ట్లో కూడా share చేశాను. ఇన్ కేస్ లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే చూపిస్తున్నాను. లింక్స్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా share చేస్తాను. సో ఇదొకటి, ఇదైతే కొంచెం దాని మీద కాస్ట్ ఎక్కువ పడింది. ఇది నాకు అరౌండ్ 430 440 అలా పడింది. దీంతో పోల్చుకుంటే ఈ క్వాలిటీ చాలా బాగుంది. ఈ రెండింటి కోసం కూడా కావాలనుకుంటే మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, తప్పకుండా లింక్స్ అయితే share చేస్తాను. అండ్ ఈ స్లింగ్ బ్యాగ్ వచ్చేసి నేను పెద్దగా బ్యూటీ ప్రొడక్ట్స్ అయితే ఏమి వాడను. సో కొంచెమే నేను రెగ్యులర్గా వాడేవి అయితే తీసుకెళ్తున్నాను. అండ్ సమ్మర్ కదా, స్పెట్స్ కంపల్సరీ. సో ఊరనేసరికి కొత్త బ్రష్లు తీసుకెళ్తూ ఉన్నాం కదా, పాత బ్రష్లు చూస్తారు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పేసి వెళ్ళేది మా అక్క వాళ్ళ ఇంటికే. సో కొత్త బ్రష్లు. సో ఇవన్నీ తీయడానికే నాకు ఒక పూట పట్టింది. ఇంక ఇవన్నీ సర్దాలన్నమాట. ఇది తీయడం వరకు నా డ్యూటీ, సర్దేది మాత్రం ఆయన. సో యాక్చువల్లీ నా డ్యూటీ ఏంటంటే అన్నీ తీసి ఇలా పెట్టడము. మా హస్బెండ్ ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తారు. దాంట్లో మాత్రం the best అనమాట. నాకు అస్సలు సర్దడం రాదు. సో ఆయన ఇవన్నీ సర్దుతారు, ఆ groceries కానీ లగేజ్ కానీ ఆయనే ఒక బ్యాగ్లో మొత్తం పట్టించేస్తారనమాట. అంత టాలెంటెడ్. సో ఇవన్నీ ఆయనకు వదిలేస్తాను. సో ఇప్పుడైతే లంచ్ చేయాలి. లంచ్ చేసిన తర్వాత ఆయనకు కొంచెం వర్క్ ఉందనమాట, బయటకు వెళ్ళిపోతారు. ఇంకా మిగతా నేను చేసుకోవాలి, హౌస్ క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో వీలైతే vizagలో అయితే కలుద్దాము. అలానే మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Bye bye.